హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో మీరు చాలామంది యూట్యూబ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా. అప్లోడ్ చేసిన వాళ్ళు తప్పకోకుండా ఖచ్చితంగా అన్లిస్ట్ పెట్టుకొని అప్లోడ్ చేయండి. సో అలా అప్లోడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం కంటెంట్ అనేది ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే ఎలాంటి రిస్క్ అనేది మనకు ఉండదన్నమాట. సో అలా కాకుండా డైరెక్ట్ అప్లోడ్ పబ్లిష్ అని కొట్టేసినారంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పక్కన స్క్రీన్లో కనపడుతుంది కదా, చూడండి స్క్రీన్లో ఈ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేసినాను, అందుకోసం చెప్తున్నాను. ఖచ్చితంగా ఇలా అయితే చేయండి. నేను టైటిల్, డిస్క్రిప్షను, ట్యాగ్స్ గురించి చెప్పట్లేదు. వీడియో స్టార్టింగ్లో అప్లోడింగ్ ఓన్లీ డైరెక్ట్ పబ్లిష్ చేయకోకుండా మీరు అన్లిస్ట్ పెట్టుకొని అయితే చేయండి అని చెప్తున్నాను అనమాట. లేకపోతే కనుక మీరే ఇబ్బంది పడతారు. అది బిగినర్స్కి మాత్రమే అర్థమవుతుంది. సారీ, ఎక్స్పీరియన్స్ మా ఎక్స్పీరియన్స్కి అప్లోడ్ చేసిన వాడికి మాత్రమే తెలుస్తుంది, బిగినర్స్కి అయితే అర్థం కాదు. దానికోసమని ఈ వీడియో చేస్తున్నా. ఓకే, ఒకవేళ ఈ వీడియో నచ్చితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి అనమాట.